చేయండి. మీ పిల్లలందరూ చాలా వరకు సెటిల్ అయి ఉంటారు. పెద్ద టీచర్లు అయితే, ఏజ్డ్ పెద్ద ఉన్న వాళ్ళు అయితే, ఈ పిల్లల మీద మీ పిల్లలే అనుకుని ఫోకస్ చేయండి. మీ పిల్లలు, టీచర్ల పిల్లలందరూ కూడా డెఫినెట్గా సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళు అవుతారు. తర్వాత పెద్ద పెద్ద చదువులు చదువుతారు, యూఎస్ఏలో ఉంటారు. నేను టీచర్ కొడుకునే, గవర్నమెంట్ టీచర్ కొడుకునే, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. మీ పిల్లలు కూడా యూఎస్ఏలో సెటిల్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, రకరకాల డాక్టర్లు ఉండొచ్చు. మరి అన్ని బాధ్యతలు తీరినాయి కదా, ఈ బాధ్యత మీది కాదా? మీకున్న 18 మందో 20 మందో మీ పిల్లలు కాదా? పేదరికంలో ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో మట్టి ఏరుకుంటూ అక్కడ ఉన్నటువంటి తండాల్లో, గుడిసెల్లో ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు మీది కాదా? మీకు సైలెంట్ బ్లెస్సింగ్స్, భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలంటే వాళ్ళని బాగా చదివించి ప్రయోజకులు చేస్తే మీ పిల్లలైతే ఏ విధంగా ఎదిగి మీరు సంతోషిస్తారో, వాళ్ళు రేపొద్దున ఎదిగి ఏదైనా ఎస్ఐ, సబ్ ఇన్స్పెక్టరో, లేకపోతే కలెక్టరో, లేకపోతే ఇంజనీరో అయి టీచర్ మీ స్కూల్లో చదువుకున్నానంటే మీకు ఉన్నటువంటి ఆనందానికి అవధులు ఉండవు. నేను చెప్తున్నా, దానికి మించినటువంటి సంతోషం ఉండదు, దానికి సంబంధించినటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడే నేను చెప్పిన దాంట్లో ఇద్దరు పిల్లలు కలిసిరు, నాకు ఎంత హ్యాపీ ఉందంటే మంజులా ఉన్న ఇంకొక అమ్మాయి కలిసింది. సో నేను కూడా లెక్చరర్ పనిచేసిన పీజీ కాగానే, జస్ట్ నాకు 22 అప్పుడు పీజీ కాగానే ప్రియదర్శిని కాలేజీలో చేసిన వాళ్ళు డైరెక్ట్ నా స్టూడెంట్స్ కాదు కానీ జువాలజీ స్టూడెంట్స్. సో వాళ్ళు కూడా చాలా బ్రైట్ బ్యాచ్ ఉండేది. తర్వాత నేను మ్యాథమెటిక్స్ చెప్పేది, వాళ్ళు మా స్కూల్ మా కాలేజ్ అనగానే, మనం చేసినటువంటి కాలేజ్ అనగానే మనకు ఆనందంగా ఉంటుంది. మేము చెప్పినటువంటి కాలేజీలో మా స్టూడెంట్స్ ఇక్కడ మంచి టీచర్స్ వచ్చి ఇంత మంచి ప్రదర్శిస్తున్నటువంటి సంతోషం మనకి చాలా ఉంటుంది. కాబట్టి చెప్తుంది ఏంటంటే చాలా అంకిత భావంతో పనిచేయండి. ఈ నెక్స్ట్ టైం స్ట్రెంత్ కోసం ఇప్పటి నుంచే పోటీ పడండి. బడి బాట లేదు, ఏం లేదు, ప్రతిరోజు బడి బాటే. ప్రతి ఊళ్ళో ఉన్న ప్రతి స్టూడెంట్ మనకు రావాల్సిందే. ఐదో తరగతి ఎందుకు రారు, మనకు ప్రతిభ లేదా, మనం చెప్పట్లేదా అని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఈ రోజు నుంచే బడి బాట అనుకోండి. మీ పిల్లలందరూ బాగా చెప్పండి, క్విజ్ కాంపిటీషన్ పెట్టండి, వాళ్ళని పిలవండి, వీళ్ళని పిలవండి. ఇవన్నీ చేయాలంటే మీలో కమిట్మెంట్ ఉండాలా, డెడికేషన్ ఉండాలా, ఇవన్నీ ఉంటేనే చేయగలుగుతాం. అదన్నా ఈ రోజు నుంచి కమిటెడ్గా, డెడికేటెడ్గా ఒక అంకిత భావంతో ముందుకు పోతారని మీ అందరి తరపున నేను రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.
ధన్యవాదాలు సార్.